ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మారుతున్నటువంటి గ్రహాలతో పాటు కొన్నిసార్లు గ్రహాలు తిరుగుతూ వెనక్కి తిరగడం ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం. దీన్నే వక్రగతి అంటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకు ఉండేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి? గోచార రీత్యా తిరుగుతున్నటువంటి గ్రహాల్లో ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాలు ఉంటాయి. చెప్పాలంటే శని, గురువు, ఈ గ్రహాల యొక్క దృష్టి కానీ, కదలిక కానీ, వక్రగతి కానీ ఇవన్నీ కూడా మన మీద, మన జీవితాల మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపెడతాయి అంటారు. మరి అలాంటి గ్రహమైనటువంటి శని గ్రహం ఈ జూన్ ముప్పయో తారీఖు నుండి రాబోయే, అంటే జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదిహేను వరకు వక్రగతిలోకి రాబోతుంది. మరి ఇలా వక్రగతిలోకి వచ్చినప్పుడు ఏదైనా అంటే మంచి కానీ చెడు కానీ ఎలా ఉంటుంది, అది కూడా ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకునే ముందు ముందుగా అసలు శనిగ్రహం, శనిగ్రహం అంటే ఇది వాయుగ్రహం అని మనకు తెలుసు. శనిగ్రహము ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా డిసిప్లినరీ గ్రహము అని చెప్తాం. ఏదైనా ఇవ్వాలి, ఏదైనా అంటే కూడా చాలా సిస్టమేటిక్గా ఒక నిబద్ధతతో, క్రమశిక్షణ ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు మనకు దాని యొక్క ఫలితం వస్తుంది అని మనకు తెలుసు. ఏదైనా తొందరగా కాకుండా దాన్ని కొంత దాని యొక్క ప్రభావాన్ని పొందిన తర్వాత ఫలితాన్ని పొందేటువంటి స్థితి కూడా మనకు శనిగ్రహం నుండి వస్తుంది. మరి అలా ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఎలా ఉంటుంది? అయితే ఇప్పుడు వక్రగతి, వక్రగతి అంటే ఏంటి? వక్రగతి అంటే ఏ గ్రహమైనా వెనక్కి తిరుగుతుందా అంటే మనకు తెలిసినంత వరకు రాహుకేతువులు మాత్రం అపసవ్య మార్గంలో ఉంటాయి. కానీ కొన్నిసార్లు గ్రహాలు మరి వాటి యొక్క వేగాన్ని అలా పట్టిన తిరుగుతూ ఉన్నప్పుడు భూమికి దగ్గరగా వచ్చినప్పుడు అవి వెనక్కి తిరుగుతున్నట్టుగా కనిపించేటువంటి భ్రమపడేటువంటి స్థితి ఒకటి ఉంటుంది. అది దగ్గరగా ఉన్నప్పుడు దాన్ని వక్రగతి అంటాం. అయితే ఈ వక్రగతిలో తిరిగినప్పుడు ఎలా ఉంటుంది అంటే మరి జన్మజాతకంలోనే వక్రగతి ఉందా, లేదు అలా ఉన్నప్పుడు శని వక్రగతి ఉందా, ఎలా ఉంది ఏంటి అన్నది ఈ ప్రభావాలు చూసేటప్పుడు తెలుస్తుంది. అయితే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శని ఎక్కడ వక్రగతి పొందబోతుంది, ఎక్కడ వక్రగతి పొందబోతుంది అంటే కుంభరాశిలో కుంభరాశిలో దాదాపుగా చెప్పాలంటే మొదట మూడు నెలలు గురు నక్షత్రం మీద, తదుపరి శతభిద శతభిష నక్షత్రం మీద ఈ వక్రగతి, అక్కడ నుండి వక్రగతి అనమాట. అంటే నాలుగున్నర నెలలు దాదాపు నూట ముప్పై తొమ్మిది రోజుల వరకు శని యొక్క వక్రగతి ఉంటుంది. ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల వక్రగతి వల్ల మనకు ఎలాంటి ప్రభావం చూపడుతుంది అన్నది ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, దీనివల్ల అంటే ఈ వక్రగతి వల్ల పొందేటువంటి ప్రభావాన్ని మంచిగానే చెడుగానే దాన్ని తీసుకోవడం కోసం ఏదైనా పరిహారాలు ఉంటాయా, మరి మనం ఈ ఐదు నెలల కాలంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, దాని యొక్క పూర్తి ఫలితాన్ని పొందాలి అంటే ఏం చేయాలి, అసలు ఈ వక్రగతి మూలంగా ఎందుకు మనకి వక్రగతి వల్ల నిజంగా లాభం జరుగుతుందా అంటే చాలా వరకు మనకు శనిగ్రహం గురించి చెప్పేటువంటిది ఏంటి అంటే ఎవరైనా సరే అంటే లాభము అనేటువంటిది అంటే శని యొక్క మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి కాలంలో ఏదైనా ఇవ్వాల్సినటువంటి మంచి ఇవ్వకపోయినా, దాన్ని పొందవలసినటువంటి ఫలితాన్ని పొందకపోయినా మళ్ళీ ఆ శనిశ్చరుడు వక్రగతిలో మనకు ఇవ్వాల్సిన ఫలితాన్ని ఇవ్వడం కోసం వస్తారు అన్నది చెప్తూ ఉంటారు. మరి అలాంటి సమయం కాబట్టి ఒక్కొక్క రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. తదుపరి రాశి kumbha rasi. kumbha rasi ఎలా ఉంటుంది అంటే అసలు ఈ వక్రగతి జరిగేదే kumbha రాశిలో. kumbha rasi వారు కూడా అంటే ఈ నాలుగున్నర నెలల్లో కాకుండా ముందు నుండే నడుస్తున్నటువంటి కాలం శని ఏళ్ళనాటి శనిలో ఉన్నటువంటి వారు మధ్యంగా ఉంది, ఇప్పుడు మధ్యలో ఉన్నారు. ఈ ఏళ్ళనాటి శని నడుస్తున్నటువంటి ఈ కాలంలో శని ముందుకు వెళ్ళి వెనక్కి వస్తున్నాడు అంటే ఇప్పటి వరకు మీకు కొద్దిగా కష్టంగా, ఇప్పటి వరకు ఏది చేసినా కూడా అనుకూలత లేకుండా ఉన్నాయి కదా, ఈ నాలుగున్నర నెలలు చక్కటి ఉపశమన కాలం అని చెప్పొచ్చు. మీకు దొరికేటువంటి మంచిలు జరిగేటువంటి కాలం అని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా ఎందుకు అంటే ఏమో నేను చేయగలుగుతానో లేదో అనేటువంటి పిరికితనం కాకుండా నేను చేయగలుగుతానంటే అంటే తనుభావం అనమాట. మీ యొక్క ఆత్మస్థైర్యం బాగా నిండేటువంటి సమయం. ఆత్మస్థైర్యంతో చేస్తే అన్ని పనులలో విజయం పొందేటువంటి అవకాశం బాగా దొరికేటువంటి స్థితి అనమాట. నేను ఇది చేయగలుగుతాను అనేటువంటి ధైర్యంతో మొండిగా మనం నమ్మకంతో మన మీద మన నమ్మకం, మన మన శరీరం మీద మన నమ్మకం, అలాగే శరీరానికి సంబంధించినంత వరకు ఇంతవరకు ఉన్నటువంటి అనారోగ్యం పోవడం, ఆరోగ్యంగా ఉండడం, శరీరానికి సంబంధించినంత వరకు మన యొక్క శారీరక దారుఢ్యాన్ని పెంచుకునేటువంటి స్థితి, మనస్సుకు సంబంధించినంత వరకు మన మీద మనకు నమ్మకం ఏర్పడేటువంటి పరిస్థితి ఈ నాలుగున్నర నెలల్లో తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా kumbha rasi వరకు ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూస్తుండగానే ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల నుండి కూడా పడుతున్నటువంటి బాధ ముఖ్యమైనటువంటిది శనిశ్చరుడు యొక్క ఏళ్ళనాటి శనిలో ఉండడం వల్ల అంతా కూడా ఏది జరుగుతున్నా ఏమో ఏం జరుగుతుందో ఏం లేదో ఏది చేసినా కూడా లేదు అనేటువంటి ఒక వైరాగ్యం, ఇవన్నీ మనకు కనిపిస్తున్నటువంటి స్థితి. అయినప్పటికీ కూడా మరి ఇది అందరికీ ఇలాగే ఉంటుందా అంటే ఇది గోచార రీత్యా జరుగుతున్నటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో మనం జన్మజాతకంలో మనం పుట్టినప్పుడు మన యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, మనం పుట్టినప్పుడు అప్పుడు నడిచినటువంటి కాలం ఏంటి, అప్పుడు మనం శని యొక్క దశాంతర దశల్లో పుట్టామా అన్నటువంటి స్థితి కనుక తెలిస్తే తప్పకుండా జాక్పాటే. ఇక అలా కాదు అన్నా కూడా ఈ మన యొక్క రాశిలోనే నడుస్తున్నప్పటికి కూడా ఎంత చేసినా మనకు ఇలాగే ఉంది, మీరు ఏదో చెప్తున్నారు అని అనిపించినప్పుడు కూడా తప్పకుండా చెప్పబోయేటువంటి పరిహారాలను చేసుకున్నట్టయితే తప్పకుండా పాజిటివ్ ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అంటే ఈ ఏనాటి కా శనిచడు ఏనాటి శని అనేటువంటి ఈ కష్టకాలంలో ఇప్పుడు వచ్చినటువంటి చక్కటి ఒక ఉపశమన కాలం ఈ కాలం అని చెప్పచ్చు.
Hi, uh, my name is Gautam, and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఇప్పటి వరకు మనం ఈ రాశి ఫలితాలను చూసాం కదా. అయితే అందరికీ లాభమా నష్టమా అన్నది కాదు. శనిశ్చరుడు అంటేనే క్రమశిక్షణ. నిజానికి మన జన్మ కుండలిలో మనకి ఇంతకుముందు అంటే పుట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరికైనా అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, శని దశ కానీ, శని అంతర్దశలు కానీ ఉన్నట్టయితే అటువంటి వారికి తప్పకుండా ఇలా శని వక్రగతిలో ఉన్నప్పుడు మనకి చాలా వక్రగతిలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందుతాయి అని చెప్పొచ్చు. అలా కాదు, ఇవేవి లేవు. కానీ మరి అర్ధాష్టమ శని ఇలాంటివి ఏదో ఒకటి ఉంది, లేదు ఇది లేదు, ఇవి లేదు మనకు జన్మజాతకంలో అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో అంటే మీరు జన్మజాతకంలో కాకుండా గోచార రీత్యా ఎవరికైనా అర్ధాష్టమ శని, అష్టమ శని, శని దశ నడుస్తున్నా ఇప్పుడు కూడా ఆ ఫలితం ఉంటుంది. ఇంతేకాదు ఎవరికైనా మరి మంగళ దశ నడుస్తున్నా కూడా దీనివల్ల శుభ ఫలితాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఇలా కాదు మాకేమీ జరగ ఈ శుభ మంగళ దశ లేదు, అర్ధాష్టమ ఇవేమీ లేవు, మరి అలాంటప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఈ శని వక్రగతి వల్ల మేము ఏం చేసుకుంటే మాకు దానివల్ల రా వచ్చేటువంటి నష్టాలు రాకుండా ఉండి పొందబోయేటువంటి శుభ ఫలితాలు మాకు పొందాలి అని అనుకునేటువంటి వారు చేయవలసినటువంటిది ఏమి? ముఖ్యంగా శనివారం రోజు ఎవరైనా సరే ఈ శని వక్రగతిలో దాని ఫలితాలు పొందాలి అంటే శనివారం రోజు ముఖ్యంగా మనం శనివార వ్రతం అంటే శనివారం రోజు ప్రత్యేకించి ఏ రకమైనటువంటి మద్య మాంస ఆదులు ఉంటాయి కదా, వీటిని కూడా స్వీకరించకుండా ఉండడం, శనివారం రోజు వీలైనంత వరకు ఏకభుక్తం తీసుకోవడం, దీనితో పాటు మీకు వీలైతే అంటే నవగ్రహ మండపానికి వెళ్ళడం, లేదు ఇంట్లోనే శని గ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం, ఇలా కాదు అంటే కనీసం ఏదో ఒక రోజు వారంలో ఒక రోజు చొప్పున ఇంట్లోనైనా బయటైనా దేవాలయంలో అయినా శివాభిషేకం చేయించడం. ఇవి కాకుండా వీలైనంత వరకు, ఎందుకంటే శనీశ్వరుడు ఆనందపడేది ఎక్కడ అంటే ఎవరైనా సరే బాగా కర్మచారులు ఉంటే వారికి ఏదైనా మీకు వీలైనంత వీలైనట్టుగా కాసింత అన్నదానం చేయడము, అన్నం పెట్టడం, ఏ లేదు అంటే ఏదైనా వస్త్రదానం చేయడం, ఇలాంటివి చేయడం అనేటువంటిది మనం చేయాలి. అలా కాదు ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నటువంటి వారికి కూడా మనం సహాయం చేయడం, వృద్ధులు ముఖ్యంగా వృద్ధుల సేవ, మన ఇంట్లో వాళ్ళు అవనివ్వండి బయట వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా వృద్ధులు ఉన్నట్టయితే వారి యొక్క సేవ, ఇలాంటివి మనం చేసినట్టయితే శనిశ్చరుడు మన మీద కరుణ పొందుతాడు, మనం మనకి దయ చూపెడతాడు. ఇది మనకు పాజిటివ్గా ఉంటుంది. అందువల్ల ఇది దీనితో పాటు ముఖ్యంగా ఎవరైనా సరే విష్ణువుకు సంబంధించినటువంటి స్తోత్రాల్ని చదువుకోవడం అనేటువంటిది చేసినట్టయితే మనకు తప్పనిసరిగా పాజిటివ్ ఈ వక్రగతి ఉన్నటువంటి నాలుగు నెలల కా నాలుగున్నర నెలల కాలంలో చాలా పాజిటివ్గా మన యొక్క స్థితిగతులు ఉంటాయి అని చెప్పచ్చు. నమస్తే. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్.